Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము అంత్యకాలములో అబద్ధ ప్రవక్త అనగా రెండవ క్రూర మృగాన్ని ఎట్లా గుర్తుపట్టాలనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రియులారా, యొక్క కంటెంట్లోనికి మనం వెళ్ళినట్లయితే దేన్నైనా కానీ గుర్తుపట్టడము అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువు వారు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకి రావటం జరిగింది. ఆయన తన రక్తాన్ని చిందించి మన అందరికీ కూడా ఆయన రక్షణను అనుగ్రహించారు. సంతోషకరమైన విషయం ఏమిటంటే దానిని మనందరూ కూడా గుర్తుపట్టగలిగాం. విచారకరమైన విషయం ఏమిటంటే ఏ జాతిలో నుండి యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చారో, మరి ఏ జనాంగము నుండి, ఏ ప్రదేశము నుండి యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చారో, ఆయన సొంత ప్రజలే ఆయనను ఇప్పటికీ రెండు వేల సంవత్సరాలు అయినప్పటికీ కూడా వారు గుర్తు పట్టలేకపోయారు. అయితే వారి యొక్క దేవాలయాన్ని రెండు వేల సంవత్సరాల క్రిందట పడగొట్టడం జరిగింది. అప్పటి నుంచి ధూపదీప నైవేద్యాలు ఆగిపోయినాయి, మరి బలి కార్యక్రమాలు ఆగిపోయినాయి. రెండు వేల సంవత్సరాల నుండి కూడా వారు మందిరాన్ని కట్టాలని ప్రయాసపడతా ఉన్నారు, కానీ ఇప్పటికీ ఒక్క ఇటుక కూడా వారు పెట్టలేకపోయారు. మరి యేసే వారి మెస్సియా అని వారు గుర్తుపట్టలేకపోయారు. ఎందుకు చెప్తానంటే గుర్తుపట్టడము అనేది ప్రాముఖ్యమైన విషయం. అయితే పిల్లలు, మనందరము కూడా అంత్యకాలము వైపు ఈ ప్రపంచము వెళతా ఉండటాన్ని గమనిస్తాను. అయితే ఈ ప్రపంచము యొక్క అంతములో రెండు విషయాలను మనం బాగుగా గుర్తుపట్టాలి. ఒకటి అబద్ధ క్రీస్తు, అది మొదటి క్రూర మృగం. రెండవ క్రూర మృగం బైబిల్ తెలిపింది ఒక అబద్ధ ప్రవక్తను గురించి. ఈ వీడియోలో మనము మరి అబద్ధ ప్రవక్తను, రెండవ క్రూర మృగాన్ని ఎలా గుర్తుపట్టాలనేది మూడు సూచనలు ఉండటానికి మూడు సూచనలే కానీ అంతర్లీనంగా ఇంకా చాలా విషయాలు మీకు తెలుసా. ఎట్లా గుర్తుపట్టాలనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక మనిషి అతను చేసే కార్యాలు, అతని యాక్షన్స్ అనేవి అతని ఐడెంటిటీని బయలుపరుస్తాయి. కాబట్టి ఎటువంటి కార్యాలు అబద్ధ ప్రవక్త యొక్క ఐడెంటిటీని, రెండవ క్రూర మృగము యొక్క ఐడెంటిటీని మరి బయలుపరుస్తాయి అనేది మనం కూలంకషంగా తెలుసుకుందాం. మొదటి విషయం ఏమిటంటే, మరి అబద్ధ ప్రవక్త అనేటటువంటి వ్యక్తి యూదులలో నుండి వస్తాడు. మరి చూడటానికి మరి దేవుని తరపు మనిషిలాగా అతడు కనిపిస్తాడు, కానీ మాట్లాడే మాటలు మాత్రము మరి సైతాను మాటలుగా ఉంటాయి. మాట చదువుతూ ఉన్నాను, పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం, ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం. మరియు భూమిలో నుండి మరి ఒక క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని, గొర్రె పిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికి ఉండెను, అది ఘట సర్పము వలె మాట్లాడుచుండెను. గమనించండి, రెండవ క్రూర మృగాన్ని గురించి బైబిల్ చెబుతా ఉన్న మాట ఏమిటంటే అది ఎక్కడి నుంచి వస్తుందట? భూమిలో నుండి రెండవ క్రూర మృగము పైకి వచ్చుట నేను చూచితిని అని భక్తుడైన యోహాను గారు ఇక్కడ చెప్తా ఉన్నారు. అయితే బైబిల్ పరిభాష ప్రకారం భూమి అంటే ఇజ్రాయేలు జనాంగానికి సాదృశ్య రూపంగా చెప్పబడింది. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఈ రెండవ క్రూర మృగమైన అబద్ధ ప్రవక్త యూదుల మధ్యలో నుండే రాబోతా ఉన్నాడని. అయితే ఇతని గురించి నేరేటివ్, బైబిలికల్ నేరేటివ్ ఏం తెలియజేస్తుందంటే, గొర్రె పిల్ల వంటి రెండు కొమ్ములు అతనికి ఉంటాయంట. జాగ్రత్తగా గమనించండి. అయితే మాట్లాడే మాటలు మాత్రము ఘట సర్పము వలె మాట్లాడతాడంట. దీని యొక్క అర్థం ఏమిటంటే అతడు చూడటానికి దేవుని తరపున మనిషిగా కనిపిస్తాడు, దేవుని కార్యాలు చేసేటటువంటి మనిషిగా కనిపిస్తాడు కేవలము. కానీ అతడి మాటలు మాత్రము ఘట సర్పము వలె, సైతాను మాటల వలె కనిపిస్తాయని ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే చూపులకు ఒకలాగా కనిపిస్తాడు, అతడు చేసే చేతలు మాత్రము వేరుగా ఉండటాన్ని మనం ఇక్కడ గమనిస్తాము. ఈ సందర్భాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఏదెను తోటలోని ఘట సర్పము మనకు గుర్తుకు రాక మానదు. ఆ ఏదెను తోటలోని ఘట సర్పం ఏదైతే ఉందో అది హవ్వకు స్నేహితుడుగా తను తాను పరిచయం చేసుకుంది. హవ్వకు శ్రేయోభిలాషిగా, మరి హవ్వ మరి యొక్క కుశలత్వాన్ని కోరుకునే మనిషిగా కొన్ని ఉచిత సలహాలు హవ్వకిచ్చే ప్రయత్నం చేసింది. అయితే శ్రేయోభిలాషిగా మాట్లాడుతూ ఉంది, కానీ ఆ ఘట సర్పము అక్కడ మరి మాట్లాడేటువంటి మాటలు కనపడటానికి శ్రేయోభిలాషిగా ఉంది, మాట్లాడేటువంటి మాటలు మాత్రము దైవరాజ్యాన్ని కూల్చేటటువంటి మాటలు, మాట్లాడేటువంటి మాటలు మాత్రము మానవులను దేవునికి దూరం చేసేటటువంటి మాటలు మాట్లాడింది. దురదృష్టవశాత్తు ఆదాము హవ్వలు నమ్మారు. మానవాళి ఎట్లా పడిపోయిందో మీ అందరికీ కూడా బాగా తెలుసు. సేమ్ అదే విధంగా అదే పాయింట్ ఆఫ్ యాక్షన్ కనుక మనం గమనించినట్లయితే ఈ అబద్ధ ప్రవక్త అనేటువంటి వ్యక్తి కూడా ఇతనికి గొర్రె పిల్ల వంటి రెండు కొమ్ములు ఉంటాయండి. అంటే చూడటానికి దేవుని ప్రతినిధిగా కనిపిస్తాడు, కానీ ఘట సర్పము వలె అతను మాట్లాడతాడు. సాతాను కార్యాలు, సాతాను మాటలు అట్లా నోటి వెంపడి వస్తాయి. అనేక మందిని డిసీవ్ చేయడానికి, మోసపుచ్చటానికి అతడు సిద్ధపరచబడ్డాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. మొదటి గుర్తు ఏమిటి? యూదులలో నుండి వస్తాడు, ప్లస్ దేవుని మనిషిగా కనపడతాడు, కానీ మాటలు మాత్రం ఎట్లా ఉంటాయి? ఘట సర్పం వలె, సాతాను వలె ఉంటాయి. మొదటి సూచన. ఇక రెండవ సూచనను నేను చెప్పే ప్రయత్నం చేస్తాము. రెండవ సూచన ఏమిటంటే అతడు అనేకమైన అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. చదువుతూ ఉన్నాను, పదమూడవ అధ్యాయము ప్రకటన గ్రంథం పదమూడవ వచనం చదువుతున్నాను. అది ఆకాశము నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగివచ్చినట్లుగా గొప్ప సూచనలు చేయుచున్నది. ఈ రెండవ క్రూర మృగం ఏం చేస్తుందట? ఆకాశము నుండి భూమి మీదకి అగ్నిని పంపిస్తుందట. అనేకమైన సూచక క్రియలు, అద్భుతాలు, మహత్కార్యాలు ఈ రెండవ క్రూర మృగమైన ఈ అబద్ధ ప్రవక్త చేస్తాడని బైబిల్ తెలియజేస్తుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు అంత్యకాలం గురించి. అనేక మంది అబద్ధ ప్రవక్తలు వస్తారట, వారు ప్రజలను మోసం చేస్తారట, అనేకమైన సూచక అద్భుత కార్యాలు చేసి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము వారు మోసగిస్తారట. అదేమిటండి, ఏర్పరచబడ్డవారంటే దేవుళ్ళో బాగా నాటబడ్డవారు కదా, ఏర్పరచబడ్డవారంటే దేవుణ్ణి బాగా విశ్వసించేవారు కదా, మరి వారిని ఎట్లా మోసం చేస్తారంటే వాళ్ళు చేసేటటువంటి సూచక క్రియలు ఆ రేంజ్లో ఉంటాయనేది ఇక్కడ బైబిల్ ఇస్తున్నటువంటి సారాంశం. మరి కరెక్టేనండి, అంత గొప్ప వాళ్ళు కూడా ఏర్పరచబడతారని మీరు ఏర్పరచబడ్డవారు కూడా మోసగించబడతారని మీరు చెబుతా ఉన్నారు కదా, మరి మా పరిస్థితి ఏమిటి అని మీరు అడగొచ్చు. దీనికి ఒక సింపుల్ సొల్యూషన్ ఏమిటంటే ప్రియులారా, ఇప్పటి వరకు నీ విశ్వాస జీవితాన్ని అద్భుతాలపైన, సూచక క్రియలపైన, లేకపోతే దేవుడు నీకేదో చేస్తాడు అన్నవి విశ్వసించుట కారణంగానే నీ విశ్వాస జీవితాన్ని నువ్వు నిలుపుకున్నట్లయితే ఖచ్చితముగా నువ్వు పప్పులో కాలేసినట్టే. నువ్వు యేసును ప్రేమించేవాడిగా ఉండాలి, యేసును హృదయాంతరంగాలలో నుండి ఆరాధించేవాడిగా ఉండాలి, యేసును ఎప్పుడెప్పుడు హత్తుకుందామా అని ఒక ఆలోచన దృక్పథము కలిగి ఉండాలి. నీ హృదయములో అణువడుగు యేసును గురించిన విషయాలు నాటబడి మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఊహించిన దానికంటే అనితర సాధ్యమైన భక్తి చేసే వ్యక్తిగా నీవు ఉన్నట్లయితే నువ్వు పొరపాటు పడేటకు అవకాశం లేదు. కానీ ఈ రోజుల్లో మనం చూసినట్లయితే చాలామంది ఈ దేవుడి దగ్గరకు వస్తే ఏదో జరుగుతుంది అని వస్తారు, ఏదో అద్భుతం వారికి కావాలి, ఏదో సూచక క్రియ వారికి కావాలి, ఏదో అన్యూజువల్ థింగ్ వారి జీవితంలో మరి జరగాలన్న ఆలోచన బట్టి చాలామంది యేసు దగ్గరకు వస్తారు. నువ్వు అట్లా వచ్చినట్లయితే ఖచ్చితముగా పొరపడినట్టే. అంత్యకాలంలో కూడా నువ్వు మోసపరచబడ్డావు. ఎందుకంటే నువ్వు అద్భుతాలు చూసి యేసు దగ్గరకు వచ్చావు కదా. ఇప్పుడు అంతకంటే అద్భుతాలు చేస్తే వాళ్ళు కొంతమంది వస్తారు అంత్యకాలంలో. నువ్వు వాళ్ళే నిజమైన యేసులని, వాళ్ళే పరలోకానికి మార్గదర్శకులని, వారే తండ్రి యొద్దకు చేర్చబడతారని నువ్వు మోసపరచబడతావు. కారణం ఏంటంటే నువ్వు అద్భుతాన్ని నమ్మావు, యేసుని నమ్మలేదు, ఆశ్చర్యకార్యాన్ని నమ్మావు, దైవకుమారుడిని నమ్మలేదు, సూచక క్రియను నమ్మావు, ఆ యెహోవా మీద నీకు విశ్వాసము లేనే లేదు. అందుకని తోమాతో యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, నువ్వు చూసి నమ్మావు, చూడక నమ్మని వాడు ధన్యుడు. తోమా గారికి అక్కడ ఒక ఆశ్చర్యకార్యం కావాల్సి వచ్చింది, అద్భుత కార్యము కావాల్సి వచ్చింది. ఒక అద్భుతాన్ని దేవుడు అక్కడ కనబరిస్తే కానీ తోమా గారు నమ్మలేకపోయారు. కాబట్టి ప్రియులారా, అంత్యకాలములో అటువంటి విశ్వాసము కనుక మీకు ఉన్నట్లయితే ఖచ్చితముగా మీరు పప్పులో కాలేక తప్పదు. ఇప్పటికే అంత్యకాలంలో ప్రవేశిస్తున్న ఈ దశలోనే మీ విశ్వాసాన్ని కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీ విశ్వాసాన్ని రైట్ డైరెక్షన్లో పెట్టుకునేటువంటి ఆలోచన మీరు ఖచ్చితంగా చేయండి. అద్భుతాల కోసము యేసు దగ్గరకు రావద్దు. ఖచ్చితంగా అద్భుతాలు చేస్తాడు, no doubt, I'm not denying that. కాకపోతే మీరు దానికోసం రావద్దు, మీరు స్థిరమైన విశ్వాసము కలిగి దేవుడి దగ్గర రండి. చూడండి, ఈ ప్రపంచంలో వేల మతాలు ఉన్నాయి, వేల మతాలు. ప్రతి మతములోనూ అద్భుతాలు జరుగుతాయి, ప్రతి మతములోనూ సూచక కార్యాలు జరుగుతాయి. మీరు విన్నది కరెక్టే. Yes, on record I'm giving this statement. On record ఈ స్టేట్మెంట్ మీకు ఇస్తా ఉన్నాను, గమనించండి. ఇది కాంట్రవర్సీ అయినా పర్లేదు, కానీ ఈ ప్రపంచంలో వేల మతాలు ఉన్నాయి, ప్రతి మతములోనూ అద్భుతాలు జరుగుతాయి, ప్రతి మతములోనూ ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. కాబట్టి యేసు దగ్గర అద్భుతము జరుగుతుంది అని నువ్వు వచ్చినట్లయితే ఇప్పుడే వెళ్ళిపో. ఎందుకంటే అటువంటి అద్భుతాలు ఎక్కడైనా కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది. అలనాడు మీరు గమనించండి, మోషే ఏ ఏ అద్భుతాలు అయితే చేశాడో ఇంచుమించు చాలా అద్భుతాలను ఐగుప్తు మాంత్రికులు మరి రెప్లికేట్ చేయగలిగారు. కర్రను పాముగా మోషే మారిస్తే ఐగుప్తు మాంత్రికులు వారు కూడా కర్రలను పాములుగా మార్చారు. కాబట్టి ప్రియులారా, దైవశక్తి ఎలాగైతే ఈ ప్రపంచంలో పనిచేస్తుందో మంత్రశక్తి కూడా ఈ ప్రపంచంలో పనిచేస్తుంది అనేది గమనించండి. అద్భుతం ఎక్కడైనా జరగచ్చు, ఆశ్చర్యకార్యము ఎక్కడైనా జరగచ్చు, ఊహించని కార్యము ఎక్కడైనా జరగచ్చు, కానీ రక్షణ యేసు దగ్గరే దొరుకుతుంది, పరలోకము యేసు దగ్గరే దొరుకుతుంది. ఈ యొక్క రక్షణకు సాదృశ్యమైన పరమార్థాన్ని ఆ దైవ కుమారుడైన యేసు మాత్రమే నీకు ప్రసాదించగలడు. ఇది బైబిల్ చెప్పేటటువంటి సత్యము అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి నీ విశ్వాసాన్ని రాంగ్ థింగ్స్ మీద, ఈ కొయ్యకర్ర గడ్డి అను వాటి మీద నువ్వు కట్టుకున్నట్లయితే చిన్న నిప్పు రవ్వ తగిలితే అవి కాలిపోతాయి. అదే నీ విశ్వాసాన్ని వెండి బంగారముల మీద నువ్వు కట్టుకున్నట్లయితే నీవు ఖచ్చితంగా నిలబడుటకు అవకాశం ఉంది. ఈ అబద్ధ ప్రవక్త ఏం చేస్తాడట? ఆకాశము నుండి అగ్నిని రప్పిస్తాడట. ఈ ఏర్పరచబడి వారి సైతము మోసగించబడేటటువంటి స్థాయిలో ఆకాశాన్ని దింపుతాడండి భూమికి. అటువంటి అద్భుతాలు చూసి అనేక మంది మోసపరచబడతారు. నీ హృదయంలో కనుక నిజంగా నువ్వు క్రీస్తుని ఎరుగుంటే, ఆయన ప్రేమించే వ్యక్తివైతే ప్రేమ చెప్పేస్తుంది నీకు. ఏమని తెలియజేస్తుంది అంటే ఇది సత్యము కాదు. పరమగీతాల గ్రంథములో మరి షూలమ్మితి చెప్తుంది, నేను ఇక్కడ ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే కాచుకొని కూర్చుంటాను, నేను ఇక్కడే ప్రార్థించుకుంటా ఉంటాను. ఎప్పటి వరకు అంటే ప్రేమకు ఇష్టమగు వరకు, ప్రేమ మరల నన్ను లేపు వరకు అన్న స్టేట్మెంట్ని ఆవిడిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే నిజమైన భక్తి సాంద్రత కలిగి నువ్వు జీవిస్తావో ఈ అద్భుతాలు ఇవన్నీ నీకు డమ్మీలుగా కనిపిస్తాయి. దేవుడు అద్భుతం చేయడం చెప్పట్లేదని మరలా చెబుతున్నాను, అద్భుత ఆశ్చర్యకార్యాలు అనేకం చేస్తాడు. కాబట్టి వాటిని చూసి నువ్వు రావద్దు. కాబట్టి యేసును ప్రేమించేవాడు అయితేనే నువ్వు నువ్వు దేవునిలోకి రా. ఇప్పుడు ఒక తండ్రి కుమారుడికి అనేకమైనవి ఈవులు ఇస్తాడు, అనేకమైన బహుమానాలు ఇస్తాడు. ఆ బహుమానాలను బట్టి కుమారుడు తండ్రిని ప్రేమిస్తాడు, ప్రేమ నిలవదు. నా తండ్రి నా కోసం ఇంత త్యాగం చేశాడు, నా తండ్రి నా కోసం ఇంత కష్టపడతా ఉన్నాడు అన్న ఆలోచన కలిగిన కుమారుడు ఎప్పటికైనా ప్రవీణుడవుతాడు, జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తాడు. తండ్రి ఇచ్చే బహుమానాలను ప్రేమించే కుమారుడు బహుమానాలు ఇచ్చినంతసేపు తీసుకుంటాడు, బహుమానాలు ఇవ్వటం ఆగిపోయేటకి తండ్రిని దూషించే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి గమనించండి, ఈ అబద్ధ ప్రవక్త అనేటటువంటి వ్యక్తి మరి మరి ఏర్పరచబడిన వారు సైతము మోసపోయేటువంటి అద్భుతమైన సూచక క్రియలను అతడు చేస్తాడు. ఇంకా మూడవ విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే అతడు అబద్ధ క్రీస్తును ప్రమోట్ చేస్తాడు, అబద్ధ క్రీస్తును ఆరాధించవలసిందిగా ప్రజలను మరి బలపరుస్తాడు. మరి ఇదే పదమూడవ అధ్యాయము ప్రకటన గ్రంథము పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాలు కనుక మనం చూసినట్లయితే అతడు అబద్ధ క్రీస్తు యొక్క ప్రతిమలను ఊరూరా వాడవాడ సందు సందున నిలబెడతాడట. ప్రపంచం అందరికీ కూడా ఒక డిగ్రీని ఇస్తాడు, ఒక ఆజ్ఞనిస్తాడు, అందరూ కూడా ఆ ప్రతిమకు మొక్కాలని. ఎవరెవరైతే ఆ ప్రతిమకు మొక్కరో వారందరినీ కూడా చంపడానికి కూడా వాడు వెనుదీయడు. ప్రజలందరి నొసటి మీద లేకపోతే చేతి మీద ఆరు వందల అరవై ఆరు ముద్ర వేస్తాడు. ఆ ముద్ర ఉన్నవారే క్రయ విక్రయాలు చేయుటకు అర్హులుగా ఉంటారు. కాబట్టి ప్రపంచంలో ఉన్న మతాలన్నీ బలాదోర్ ఒకటే మతాన్ని, ప్రపంచ ఏకస్వామ్య ప్రభుత్వాన్ని అతడు తీసుకొస్తాడు. వన్ వరల్డ్ గవర్నమెంట్, ఒకటే ఒకటే మరి ప్రపంచ ప్రభుత్వం ఉంటుంది. వన్ వరల్డ్ రిలీజియన్, ఒకటే ప్రపంచ మతం ఉంటుంది. హిందువులు ఉండరు, మహమ్మదీయ సోదరులు ఉండరు, మరి క్రైస్తవులు ఉండరు, జైనులు ఉండరు, ఎవరు ఉండరండి. ఆ కాలంలో ఒకే ఒక్క మతాన్ని స్థాపిస్తారు, అదే అబద్ధ క్రీస్తు మతము, అదే నిజమని నమ్మబలికేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. వాడి ప్రతిమలను ఊరూరా ఊరేగించేటటువంటి ప్రయత్నం చేస్తారు. మరి ఆ ప్రతిమను మొక్కని ప్రతి వారికి కూడా మరి వారు శిక్షలను విధింపజేసే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు ఇంతగా ఇన్ని అద్భుతాలు చేస్తూ ఉన్నాడు కదా, ఇన్ని సూచక క్రియలు చేస్తూ ఉన్నాడు కదా, ఇంత గొప్పగా ప్రజలను తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కదా, చివరికి వారందరినీ ఎక్కడికి పంపిందామని, చివరికి వారందరినీ ఏ ఆరాధన వ్యవస్థ వైపు నడిపిందామని, నిమ్రోదు కాలంలో ఉన్న ఏకస్వామ్య రాజ్యాన్ని మరలా తీసుకురావటానికి వాడు పాటుపడతాడన్న విషయాన్ని గమనించండి. ఇన్ని అద్భుతాలు చేసేది యేసును చూపించుటకు కాదు, ఇన్ని అద్భుతాలు చేసేది యేసును పరిచయం చేయుటకు కాదు, ఇన్ని అద్భుతాలు చూపించేది యేసే దైవ కుమారుడని నిరూపించుటకు కాదండి, యేసుకు వ్యతిరేకమైన మార్గములో ప్రజలను తిప్పుటకు. మొదట్లోనే చెప్పాడు కదా, రెండు కొమ్ములు, గొర్రె పిల్ల వంటి కొమ్ములు, దైవరాజ్యాన్ని స్థాపించే వ్యక్తిగా కనిపిస్తాడు. మాట మాత్రము ఘట సర్పము వలె సైతాను భాష మాట్లాడేవాడిగా అతను ఉంటాడు. కాబట్టి అందరినీ కూడా ఎటు తిప్పేస్తాడు? సైతాను వైపు. అందరినీ ఎటు తిప్పేస్తాడు? అబద్ధం ప్రవక్తల వైపు. అందరినీ ఎటు తిప్పిస్తాడు? అబద్ధ క్రీస్తుల వైపు మరి తిప్పేసేటువంటి ప్రయత్నము చేస్తాడు. కాబట్టి ప్రియులారా గమనించండి, బైబిల్ తెలియజేస్తుంది, ఏ నోరు ఏసే క్రీస్తు అని ఒప్పుకొనదో, ఏ హృదయము యేసే దైవ కుమారుడని అంగీకరించదో, ఏ మనిషి క్రీస్తు ద్వారానే పరలోకమని అంగీకరించడో వాడు నిత్యత్వానికి చేరుకొనుటకు అవకాశము లేదు. యేసే దేవుడని పలకని నోరు, యేసే క్రీస్తు అని చెప్పని మాట అది దేవుని యొద్ద నుండి వచ్చినది కాదు, దయ్యము వద్ద నుండి వచ్చినదని బైబిల్ క్రిస్టల్ క్లియర్గా తెలియజేస్తుంది. కాబట్టి పిల్లారా, ఇన్ని అద్భుతాలు, ఇన్ని సూచక క్రియలు, ఇంత కొత్త మత వ్యవస్థ, ఇంత కొత్త ఉద్యమము వాడు రగిలించే ప్రయత్నము, ఇదంతా కూడా ప్రజలను యేసు వైపు తిప్పుటకు కాదు, కానీ ఏదేను తోటలోని ఘట సర్పము వలె ప్రజలను మాయ చేయుటకు, మానవాళికి దేవునికి మధ్యన మరల విభేదాన్ని సృష్టించుటకు వాడి కార్యాలన్నీ కూడా చేస్తాడనేది గమనించండి. ముఖ్యంగా మూడు విషయాలు చెప్పాను, అంతర్లీనంగా ఇంకా చాలా విషయాలు మీకు అర్థమైనా మీరు దీన్ని సమరైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మొదటిది, వాడు యూదుల నుండి వస్తాడు, ప్లస్ పైకి మాత్రము రెండు కొమ్ములు కలిగిన ఒక గొర్రె పిల్లలాగా దైవ ప్రతినిధిగా కనిపించినప్పటికీ మాట మాత్రము ఘట సర్పం వలె మాట్లాడతాడు. రెండవది, అనేకమైన అద్భుతాలు సూచక క్రియలు చేస్తాడు. కాబట్టి నువ్వు సూచక క్రియల మీద, అద్భుతాల మీద మాత్రమే నీ విశ్వాస జీవితాన్ని నువ్వు కట్టుకున్నట్టయితే ఆ కాలంలో నువ్వు నిలబడేటువంటి అవకాశం లేదు. ఆరు వందల అరవై ఆరు ముద్ర పాలైపోతావు నువ్వు. అలాగే మూడవదిగా సరికొత్త మత వ్యవస్థ అబద్ధ క్రీస్తును ప్రమోట్ చేస్తూ మరి ఆ మత వ్యవస్థను ప్రజలందరినీ కూడా డిసీవ్ చేయుటకు ఒక డిసీవింగ్ స్పిరిట్ కలిగి మోసపూరితమైన ఆత్మ కలిగి అతడు ప్రవర్తించి ప్రజలందరినీ కూడా అతడు ఏమారుస్తాడు. మీకు ఇజ్రాయేలు దేశంలో కొత్తగా ఒక ప్రవక్త వచ్చాడు, అనేకమైన అద్భుతాలు సూచక క్రియలు చేస్తూ ఉన్నాడు అనగానే మీకు డౌట్ వచ్చేస్తుంది. ఫస్ట్ ఈ చెప్పిన కార్యాలన్నీ కూడా ఒకటొకటిగా అన్ఫోల్డ్ అవుతూ ఉండగా మీరు టక్కను గుర్తుపట్టేయగలుగుతారు. చాలామంది దైవజనులు చెప్పారు వీడే అబద్ధ ప్రవక్త, ఇదిగో మేము ఎక్కడైనా మా విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఈ వీడియోలో మనము రెండవ క్రూర మృగమైన అబద్ధ ప్రవక్తను సులువుగా గుర్తుపట్టుట ఎట్లు అంత్యకాలములో అన్న విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. మీకు నచ్చిందని నేను నమ్ముతున్నాను. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి యూట్యూబ్ షేర్ చేస్తుంది. ఈ విలువైన వర్తమానాలు చాలా మందికి వెళ్తాయి. కామెంట్ చేయండి Jesus Christ is coming very soon అని. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. మీకు ఎటువంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వెయ్యికి పైన ఎటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేసాం. ఛానల్ పేజెస్ను మీరు సందర్శించండి. మిగతా వీడియోస్ కూడా చూసే ప్రయత్నం చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.